Hello, welcome to my channel. నాకు తెలిసిన కామాచి ఆకు, కాసపూస ఆకు అని కూడా అంటారు. ఈ ఆకుతో మనము పప్పు చేసుకుందాం. ఈ ఆకుని తమిళ్లో
చూడండి, దీన్ని మనతక్కాలి కీర అంటారు. ఇది మేము మార్కెట్కి పోయింటే ఇది అమ్ముతా ఉన్నారు. ఇదేం ఆకు అని మేము తెచ్చుకున్నాము. చూస్తే ఇది ఇంటి వెనకాల పెరట్లో కూడా ఉంది. దీనికి చిన్న చిన్న ఇలా కాయలు వస్తుంది. ఇది పండు అయితే పచ్చిది పండుని తినేస్తాము. ఇది పచ్చిది కూడా కూర చేస్తున్నారు. కానీ ఇది పప్పులోకి ఇప్పుడు పప్పు చేసుకోబోతున్నాము. ఇది అల్సర్కి, నోటి పుండుకి ఇది చాలా మంచిది. ఇది ఎలా పప్పు చేయాలో వీడియోలో చూపిస్తాను.
ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక కప్పు కందిపప్పు వేసుకుంటున్నాను. 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్ళు కొంచెం వేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, 3-4 విజిల్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని 2 ఆనియన్ వేసుకోవాలి. 2 టమాటాలు సన్నగా కోసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 4-5 కచ్చా పచ్చా దంచుకునింది.
2 టమాటాలు చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి.
చూడండి, మెత్తగా టమాటాలు ఉడికిపోయినాయి. ఇప్పుడు 4 పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకు 2 పిడికిడు వేసుకుంటున్నాను. ఈ ఆకు కొంచెం చిరుచేదుగా ఉంటుంది. ఆ చేదు లేకుండా ఇలా చేసుకుంటే ఆ చిరుచేదు కూడా ఉండదు. ఇప్పుడు ఈ ఆకునంతా బాగా ఇలా కలుపుకోవాలి.
ఒక 10-15 నిమిషాల దాకా ఆకుకూరని బాగా ఉడకనివ్వాలి. ఆకుకూరల్ని ఎప్పుడు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి.
అండి, ఆకు బాగా ఉడికింది. ఇప్పుడు సాంబార్ పొడి 1 స్పూన్ వేసుకోవాలి. హోమ్ మేడ్ సాంబార్ పొడి వేస్తున్నాను, మీరు మామూలు సాంబార్ పొడి అయినా వేసుకోండి. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు రసం వేసుకుంటున్నాను. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఆకంతా బాగా ఉడికిపోయింది. ఈ ఆకు హెల్త్కి చాలా మంచిది. మీకు మన చేలలో ఎక్కడైనా దొరుకుతుంది ఈ ఆకు. ఈ ఆకు ఎక్కడ దొరికినా తెచ్చుకొని చేసుకొని తినండి. దొరకని వాళ్ళు మార్కెట్లో దొరికినా కూడా తెచ్చుకొని చేసుకొని తినండి. పప్పు ఫ్రై. పప్పు మెత్తగా ఉడికింది. ఈ పప్పును దీంట్లో వేసుకుందాం. ఈ పప్పుని, ఈ ఆకుని పప్పు గుత్తితో కొంచెం ఎనుపుకోవాలి. పప్పు ఎనుపుకున్నాను. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. పప్పుకి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపు దినుసులు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, సన్నగా కోసుకున్న 2 ఆనియన్, కరివేపాకు.
నేను బాగా వేగింది. ఇప్పుడు పప్పులో వేసుకోవాలి.
పోపు పెట్టేశాను, పప్పు రెడీ. అన్నంలోకి వేసుకొని తినేయడమే. చాలా టేస్టీ అయిన హెల్దీ అయిన పప్పు రెడీ. ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలని నోటిఫికేషన్లో మీకు వస్తుంది. Thanks for the watching.